అందరికీ నమస్తే, నేను మీ కందిలి రాజేందర్. పచ్చని చెట్ల మధ్య కనిపిస్తున్న ఈ నిర్మాణం బాగుంది కదూ. పొలాల మధ్య సరదాగా గడిపేందుకు కట్టిన ఫామ్ హౌజ్ కాదిది. గ్రామీణ వాతావరణం ఉట్టిపడేలా నిర్మించిన ఈ ప్రాంగణం పేరు కూడలి. ఊర్లల్లో స్థానికంగా ఉండే యువతలో చైతన్యం తేవడం, గ్రామస్తుల్లో చట్టాలు, హక్కుల గురించి అవగాహన పెంచేందుకు ప్రయత్నించే ఒక సంస్థ కార్యక్షేత్రం ఇది. సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం బడంపేట వెళ్లే దారిలో రోడ్డు పక్కనే ఉంటుంది. స్థానికంగా సత్యశోధన యువజన సంఘంతో కలిసి ఈ కూడలి ప్రతినిధులు పనిచేస్తున్నారు. చుట్టుపక్కల ఉన్న దాదాపు 20కి పైగా గ్రామాల్లో వీరు కొన్నేళ్లుగా తమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వీటికి సంబంధించి ముఖ్యమైన సమావేశాల నిర్వహణ, శిక్షణ కోసం ఈ ప్రాంగణాన్ని సిద్ధం చేశారు. పాత రోజుల్లో గ్రామాల్లో ఉండే ఇండ్ల మాదిరిగా రూపునిచ్చారు. చుట్టూ పచ్చదనంతో పొలాల మధ్య చూడగానే ఆకట్టుకునేలా ఈ నిర్మాణాన్ని వాళ్ళు తీర్చిదిద్దారు.